శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. దర్శనాత్ అభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంత మరణాన్ ముక్తి స్మరణాత్ అరుణాచలే. చిదంబరంలో నటరాజస్వామిని దర్శించడం, తిరువయ్యూరులో పుట్టడం, కాశీలో మరణించడం, అరుణాచలాన్ని స్మరించడం వలన సులభంగా ముక్తి లభిస్తుంది అని అరుణాచల స్థల పురాణంలో చెప్పబడింది. ఇవాళ మనం ఈ పవిత్రమైన అరుణాచల క్షేత్రాన్ని స్మరించుకోబోతున్నాం. ఎలాగంటే, భగవాన్ రమణ మహర్షి తపస్సు చేసినటువంటి రెండు అద్భుతమైన తపోస్థలాలను దర్శించి ఇక్కడ విశేషాలన్నీ కూడా చెప్పుకోబోతున్నాం. ఈ అరుణాచలానికి వచ్చిన వారిలో మనం వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు ఈ తపోస్థలాలను దర్శించే వాళ్ళని. మీ మనసులో ఒక ప్రశ్న రావచ్చు, భగవాన్ ఎప్పుడో నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాల క్రితం తపస్సు చేసుకున్న ప్రాంతాలను ఇప్పుడు మనం దర్శిస్తే మనకు వచ్చే ఉపయోగం ఏంటి అని. అటువంటి ఋషులు మహాత్ములు తపస్సు చేసుకున్న చోట ఎన్ని వందల సంవత్సరాలైనా కూడా ఆ శక్తి తరంగాలు అలాగే నిక్షిప్తమై ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనలో సాధనా సంపత్తిని పెంచి అవి మరింత ముందుకు వెళ్ళేందుకు తప్పకుండా ఉపయోగపడతాయి. మనకి ఇంకో ప్రశ్న కూడా రావాలి. రమణ మహర్షి లాంటి ఋషులు అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకున్నారంటే ఆ ప్రదేశంలో ఏదో రహస్యం ఉండాలి కదా, ఏదో మహత్యం ఉండాలి కదా. కాబట్టి మనం అటువంటి విశేషాలు కూడా తెలుసుకుందాం ఇవాళ ఈ రెండు స్థలాల గురించి. ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేసి కామెంట్ పెట్టి ఇటువంటి గుప్తంగా ఉన్నటువంటి తపోక్షేత్రాలను పది మందికి తెలిసి దర్శించేలా చేసి ఆ పుణ్యాన్ని కూడా మీ ఖాతాలో వేసుకోండి. మనందరికీ తెలిసిందే, భగవాన్ మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటిన తిరువణ్ణామలై చేరుకున్నారు. తరువాత తిన్నగా అరుణాచలేశ్వరుడు ఆలయానికి వెళ్ళారు, స్వామిని దర్శించుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అయ్యంకుళం ఈ కోనేరు దగ్గరకు వచ్చారు. వచ్చి తనకున్న పంచెను చించివేసి కోపీనం ధరించారు. కల్లూరు నుంచి తెచ్చుకున్న కొద్ది ప్రసాదం ఈ కోనేరులో విసిరేశారు, జంజం తెంచి పారేశారు. అంతకుముందు కలిసిన మంగళ చేత ఆయన నున్నగా గొరిగించుకుని తలనీలాలు సమర్పించారు. ఈ కట్టికి స్నానం అవసరమా అనుకుంటుండగా పైనుంచి అరుణాచలేశ్వరుడు కురిపించిన వర్షానికి శుభ్రంగా ఆయన స్నానం చేశారు. ఇదంతా మనకు తెలిసిందే. దీని తర్వాత భగవాన్ ఆలయంలోని వేయికాళ్ల మండపం, పాతాళలింగం, విప్ప చెట్టు కింద, అలాగే పూల తోటలోనూ తపస్సు చేసుకుని పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఫిబ్రవరి ప్రాంతంలో గురుమూర్తం చేరుకున్నారు. ఇవాళ మనం చూడబోయే మొట్టమొదటి ప్రాంతం ఇదే. ఇక్కడికి వచ్చేటప్పటికి రమణ మహర్షితో పాటు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకళ్ళు అన్నామలై తంబిరాన్, రెండవ వారు ఉద్దండి నైనార్. నేను ఇందాక చెప్పినట్టు భగవాన్ ఆలయంలోని విప్ప చెట్టు కింద ఉండి తపస్సు చేసుకునే సమయంలో ఒక వ్యక్తి ఆలయానికి ప్రదక్షిణలు చేస్తూ, ఈయనలో మంచి తేజస్సు ఉంది, ఈయనకి మనం సేవకులుగా మారితే మన సాధనకి ఏమైనా ఉపయోగపడుతుందేమోనని చెప్పి భగవాన్ రమణ మహర్షికి మొట్టమొదటి సేవకుడిగా మారారు. ఆ వ్యక్తే ఉద్దండి నైనార్. ఉద్దండి నైనార్ భగవాన్ నుంచి ఏదైనా ఉపదేశంగా పొందాలని చాలా కాలం వేచి చూశారు. కానీ భగవాన్ ఎప్పుడూ మౌనంగానే ఉండిపోయారు. కానీ ఒకసారి ఉద్దండి నైనార్ గురించి మాట్లాడుతూ భగవాన్ అతను మూర్తీభవించిన వైరాగ్యమూర్తి అని చెప్పి కొనియాడారు. రెండవ వ్యక్తి అన్నామలై తంబిరాన్. ఈయన నాయనార్లు వ్రాసిన తేవారాలు పాడుకుంటూ అరుణాచలంలో భిక్షమెత్తుకుంటూ ఉండేవారు. ఒకసారి ఉద్దండి నైనార్ లాగానే భగవాన్ని చూసి ఆకర్షితులైపోయి ఆయనకి రెండవ సేవకుడిగా మారారు. ప్రతి సమాజంలోనూ ఆధ్యాత్మికతని వ్యాపారంగా చూసినట్టే భగవాన్ రమణ మహర్షిని కూడా అటువంటి అవకాశం కోసం వాడుకోవాలని అరుణాచలంలో గురుమూర్తం అనే మఠం యొక్క యజమాని ఆలోచించి వీరిద్దరిని సంప్రదించారు. ఉద్దండి నైనార్, స్వామి నాతో ఎప్పుడూ మాట్లాడలేదు, నేనేం చేయలేను అంటే అన్నామలై తంబిరాన్ అందుకు భగవాన్ రమణ మహర్షిని ఒప్పించారు. ఆ విధంగా ముగ్గురు కూడా ఈ పద్దెనిమిది వందల తొంభై ఏడులో గురుమూర్తం చేరుకున్నారు. భగవాన్ లాంటి మహాత్ములు ఇటువంటి చిన్న కారణాలకి స్థలాలను ఎంపిక చేసుకుంటారా తపస్సు కోసం? కానే కాదు. ఎందుకంటే ఈ గురుమూర్తం అనే మఠం ఒక గొప్ప యోగి యొక్క సజీవ సమాధి. ఆయన ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ యోగి పేరు దైవ శిఖామణి దేశికర్. ఈయన పన్నెండు వందల తొంభై ఒకటి నుంచి పదమూడు వందల నలభై ఎనిమిది వరకు కూడా అరుణాచలంలో ఆయన జీవించారు. అద్భుతమైనటువంటి తన యోగ శక్తి చేత ఎన్నో లీలలు ప్రకటించేవారు. వీరి గురించి అరుణాచలం ప్రధాన ఆలయంలో మూడవ ప్రాకారంలో స్థల వృక్షానికి ఎదురుగా ఉన్న గోడ మీద, అంటే దక్షిణ దిక్కున వీరి జీవిత చరిత్ర చెక్కబడి ఉందని చెప్తారు. నేను ఈసారి తప్పకుండా ప్రయత్నిస్తాను. మీరు కూడా అవకాశం ఉంటే అరుణాచలం వెళ్ళినప్పుడు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. వీరు ఎంతటి శక్తివంతులంటే వీరి గురువుగారు అరుళ్నాడి శివచార్యర్. వీరిని ఒకసారి అడిగారు, గురువుగారు నాకు సాధన కోసం ఏదైనా ఒక స్వయంభూలింగం కావాలని. వారి గురువుగారు అయితే శ్రీకాళహస్తి వెళ్ళు అని చెప్పారు. ఇక్కడికి వెళ్ళి తపస్సు చేసుకుంటే సాక్షాత్తు పరమశివుడు ఒక స్వయంభూ లింగాన్ని వీరికి ఇచ్చారు. అది తిరువన్నామలైకి తీసుకొచ్చి చాలా కాలం దాన్ని సేవించారు. తర్వాత వారి మఠం పిరణ్మాలై నుంచి కుంద్రాకుడి తీసుకువెళ్లారు. ఇప్పటికీ కూడా వారి యొక్క కుంద్రాకుడి మఠంలో మనం ఈ శివలింగాన్ని చూడవచ్చు. ఆనాటి చోళరాజు వీరవల్లాలుడి చనిపోయిన గుర్రాన్ని కూడా తిరిగి బ్రతికించారని చెప్తారు. అంతటి గొప్ప యోగి తపస్సులు కాబట్టే వారి యొక్క సజీవ సమాధిని భగవాన్ తన తపోక్షేత్రంగా మార్చుకున్నారేమో. ఈ గురుమూర్తంలో ఉన్న మఠం చాలా తేమగా ఉండే ప్రాంతం. చెదలు చీమలు బెడద బాగా ఎక్కువగా ఉండేది. అందుకని ఈ ఇద్దరు సేవకులు కూడా పెద్ద పాత్ర నిండా నీళ్లు పోసి అందులో ఒక పీట వేసి భగవాన్ని కూర్చోబెట్టేవారు. కానీ ఆయన తీవ్ర సమాధి స్థితిలో ఉన్నప్పుడు తెలియకుండానే వెళ్ళి ఆ వెనకనున్న గోడకు ఆనుకునేవారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోడనే.
కానీ ఆయనకి ఏమి తెలిసేది కాదు. వెనకాల గోడ నుంచి చీమలు, చెదలు ఆయన వీపు మొత్తం తినేసేవి. చాలా సంవత్సరాలు ఆ గాయం యొక్క మరకలు ఆ గోడ మీద అలాగే ఉండిపోయాయి, ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా. ఒకసారి భగవాన్ ఇలా చెప్పుకున్నారు గురుమూర్తం గురించి. ఆ రోజుల్లో పగలు రాత్రి తేడా తెలియకుండా గడిచిపోయేది సమయం. ఎవరైనా ఏదైనా ఇస్తే తిని వెంటనే బట్టలకి నూనె తలకి రాసుకునేవారట. చుట్టంతా జడలు కట్టి గోళ్ళు బాగా పెరిగిపోయి స్నానం లేక శరీరం అంతా మట్టి కొట్టుకుపోయి ఉండేదట. ఆ సమయంలో దర్దాపు తన శరీరం అస్థిపంజరంలా మారిందని చెప్పారు భగవాన్. ఇప్పుడు ఈ ఇద్దరు సేవకులు కూడా వచ్చిన జనాలను నియంత్రిస్తూ ఉండేవారు. భక్తుల రాక బాగా పెరిగిపోయింది. ఎందుకో కానీ ఇద్దరు సేవకులు కొన్ని కారణాల రీత్యా వారి స్వస్థలాలకు వెళ్ళిపోయారు. ఆ సమయంలోనే పళని స్వామి వచ్చి భగవాన్కి సేవలు చేయడం మొదలుపెట్టారు. ఆ చేయడం చేయడం దరిదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు భగవాన్కి సేవ చేస్తూనే ఉండిపోయారు పళనిస్వామి. భగవాన్ అరుణాచలం వచ్చిన తర్వాత బ్రాహ్మణ స్వామిగా మారిన తర్వాత ఆయన అసలు పేరు, స్వస్థలం ప్రపంచానికి తెలిసింది ఈ గురుమూర్తం నుంచే. తిరువన్నామలై తాలూకా ఆఫీసులో పనిచేసే వెంకట్రామయ్యర్ భగవాన్ని విపరీతంగా ప్రార్థించగా భగవాన్ ఒక కాగితం మీద వ్రాసిచ్చారు. తన పేరు వెంకట్రామన్, తన స్వస్థలం తిరుచ్చళి అని. అటువంటి గొప్ప తపోక్షేత్రం ఈ గురుమూర్తం. మీరు అరుణాచలం వచ్చినప్పుడు తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించండి. కానీ మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని దర్శించాలంటే మీరు ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపలే రావాలి. రోజు మొత్తం మీద ఒక గంట మాత్రమే ఈ గురుమూర్తం తీసి ఉంటుంది. ఆ గంట సమయంలో స్వామివారికి అభిషేకం చేస్తారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మే నెల వరకు గురుమూర్తంలోనే ఉన్నారు భగవాన్. దాని తర్వాత దగ్గరలోని మామిడి తోపుకి మకాం మార్చారు. దాని తర్వాత అదే సంవత్సరం సెప్టెంబర్లో అరుణగిరినాథర్ ఆలయాన్ని చేరుకున్నారు. ఇక్కడ ఎక్కువ కాలం లేరు, కానీ అక్కడి నుంచి అదే నెలలో పవళకొండ్రు అనేటువంటి చిన్న గుట్ట మీదకి చేరుకున్నారు. భగవాన్ అరుణాచలం వచ్చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తన తల్లి అళగమ్మాళ్ళని కలుసుకున్నటువంటి తపోక్షేత్రమే ఈ పవళకొండ్రు. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే ప్రధానాలయం రాజగోపురం నుంచి భూతనారాయణ స్వామి ఆలయం మీదుగా మీరు నడిచి వస్తే ఒక రెండు వందలు మూడు వందల మీటర్ల దూరంలో ఎడంచేతి వైపు ఒక సందు లోపల ఇలా ఒక ఆర్చ్ కనబడుతుంది. దీని లోపలికి వెళితే కొన్ని మెట్లు ఉంటాయి ఆ కొండ పైకి వెళ్ళడానికి. మెట్లు ఎక్కడం పెద్ద కష్టమేమీ కాదు, తేలిగ్గానే ఎక్కేయచ్చు. ఇక్కడ స్వామి పేరు పవళగిరీశ్వరర్, అలాగే అమ్మ పేరు ముత్తాంబికై. ఇక్కడ పార్వతీ అమ్మ తపస్సు చేసుకుని ఈ కొండ మీదే అరుణాచలేశ్వరుడి యొక్క సాక్షాత్కారం పొంది ఆ స్వామిలో కలిసిపోయిందని చెప్తారు. అలాగే గౌతమ మహర్షి కూడా ఈ కొండ మీదే తపస్సు చేసుకున్నారని పురాణాలు చెప్తాయి. ఇదే కారణమేమో భగవాన్ రమణ మహర్షి ఈ స్థలాన్ని తన తపస్సు కోసం ఎంపిక చేసుకోవడం. ఈ కొండ పేరు పవళకొండ్రు, అంటే పగడపు కొండ అని. ఎరుపు రంగు దేనికి సంకేతం? అమ్మవారికే కదా. అలా ఈ కొండకి ఆ పేరు వచ్చి ఉండవచ్చు. నేను ఇందాక చెప్పినట్లు అలగమ్మాళ్ తన కొడుకు నాగస్వామిని తీసుకుని స్వామిని కలవడానికి వచ్చారు. స్వామిని కలిసిన మొదటి రోజు అసలు స్వామి అమ్మతో మాట్లాడనే మాట్లాడలేదు. ఆమె ఎంతో విలపించింది, ఏడ్చింది, బతిమాలింది. కానీ భగవాన్ అసలు నోరు విప్పనే లేదు. అలా కొన్ని రోజులు పవళకొండ్రుకి రోజూ వచ్చేది అలగమ్మాళ్ గారు. ఒకరోజు చుట్టుపక్కల వాళ్ళు ఆమె యొక్క బాధను చూసి తట్టుకోలేక భగవాన్ని విపరీతంగా ప్రాధేయపెడితే ఆయన ఒక కాగితం మీద ఇలా రాసిచ్చారు. వారి వారి ప్రారబ్ధ కర్మానుసారం విధాత వారి విధి నిర్ణయిస్తాడు. జరగవలసింది ఎవరెంత అడ్డుపెట్టినా జరిగే తీరుతుంది. జరగంది ఎవరెంత ప్రయత్నించినా జరగదు. ఇది సత్యం కనుక ఊరికే అంటే మౌనంగా ఉండడం మంచిది అని రాశారు. ఇక్కడి నుంచే మొట్టమొదటిసారి ప్రపంచానికి ఇటువంటి అద్భుతమైన సత్యాన్ని తెలియజేశారు భగవాన్ రమణ మహర్షి. అటువంటి గొప్ప తపోస్థలం ఈ పవళకొండ్రు. నిజం చెప్పొద్దు, నాకు ఈ వృత్తాంతం చదివేటప్పుడు భగవాన్ మీద కించిత్తు కోపం వచ్చింది. ఉడతల్ని, పాముల్ని, జింకల్ని, కుక్కల్ని ప్రేమించే భగవాన్ తల్లి అలగమ్మాళ్ గారితో మాట్లాడకుండా అంత ప్రాధేయపడ్డా ఎందుకు అంత మౌనంగా కర్కశంగా ఉన్నారా అని. కానీ నాకు తర్వాత అర్థమైంది, ముందు ముందు సాధనాపరంగా ఆవిడ్ని రాటు తేల్చడానికేనని. ఎందుకంటే ఆ కర్మబంధాలను తెంపకపోతే సాధనలో ముందుకు వెళ్ళడం చాలా కష్టమని భగవాన్ యొక్క అభిప్రాయం అయి ఉండవచ్చు. మీరు పవళకొండ్రుని దర్శించాలంటే సాయంకాలం నాలుగు నుంచి ఐదున్నర మధ్యలో ఇక్కడికి వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. మిగతా సమయాల్లో ఇది మూసేసి ఉంటుంది. ఇక్కడ నుంచి అరుణాచలేశ్వరుడి యొక్క ప్రధాన ఆలయం నాలుగు గోపురాల్ని కూడా మనం చక్కగా చూడవచ్చు. రండి ఒకసారి ఈ ఆలయానికి ప్రదక్షిణ చేసి వద్దాం.
ఈసారి మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ రెండు తపోస్థలాల్ని దర్శించండి. ఇంతకు ముందే మీరు దర్శించి ఉంటే కామెంట్స్లో చెప్పండి. అలాగే ఎంతమందికి ఇక్కడికి వెళ్ళి చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్స్లో తెలపండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.